నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య 5 వాళ్ళ గురించి, వారి బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 6, విధి సంఖ్య కూడా 6 వీళ్ళ గురించి చెప్పుకుందాం. వీరి బలాలు, బలహీనతల గురించి, విద్య గురించి కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఏ నెలలో అయినా 6, 15, 24 ఈ తేదీలలో జన్మించి వీళ్ళ యొక్క విధి సంఖ్యగాన 6 అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే అవుతారు. వీరిపైన శుక్రగ్రహ ప్రభావం పూర్తిగా ఉంటుంది. పూర్తిగా అని ఎందుకన్నానంటే జన్మ సంఖ్య 6, విధి సంఖ్య కూడా 6, అందుకని శుక్రుడి ప్రభావం ఎక్కువగా వీళ్ళ మీద ఉంటుంది. వీళ్ళు శాంతంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు, అందంగా కనిపిస్తారు కూడా. ఆలోచించి పనిచేస్తారు, స్పష్టంగా తమ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారు. అందరూ కూడా బాగుండాలనే కోరుకునే వాళ్ళలో వీళ్ళుంటారు. వీరి యొక్క వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెడతారు వీళ్ళు. ప్రతి వ్యక్తి అభివృద్ధి చెందాలని ఆశిస్తారు కూడా. అప్పుడే కదా దేశం అభివృద్ధి అవుతుందనే మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. వీరికి అనుకూలమైన నామం ఉంటే జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. వీళ్ళల్లో మంచి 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 మేధావులు వీళ్ళల్లో. 6/6 అంటే వీళ్ళల్లో ఉండేదానికి అవకాశం ఎక్కువ. మంచి సలహాలు ఇస్తుంటారు వీళ్ళు. సలహాలకు ఇచ్చేదానికి వీళ్ళే ముందుంటారు. వీళ్ళు చాలా ధనవంతులుగా, దానగుణం ఉన్నవాళ్ళుగా కూడా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళంటే అసూయ పడేవాళ్ళు ఎక్కువ. ఎందుకంటే వీళ్ళు అందంగా ఉంటారు కదా. పైగా వీళ్ళు డ్రెస్సు అస్సలు నలగనీరు. డ్రెస్ కోడ్ చాలా బాగుంటుంది వీళ్ళకి. అలా సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. అందరికీ సాయం చేసి సామాజిక సేవ కూడా చేస్తారు వీళ్ళు. దీని వలన గౌరవం వస్తుంది. మంచి చేస్తే గౌరవం రాదా? అట్లే గౌరవం కూడా వీళ్ళకి గౌరవాన్ని కూడా తెచ్చుకుంటారు. సమస్య ఏదైనా పరిష్కారం అనేది వీళ్ళు చేస్తారు. వీళ్ళకి ఆలోచన ఎలా ఉంటుంది అంటే మెరుపు కంటే వేగంగా ఆలోచిస్తారు వీళ్ళు. ఎందుకంటే గురువు ప్లస్ గురువు అంటే 6కి శుక్రాచార్యులు వారు రాక్షసులకి గురువు. అందుకని వేదాంతం, మతం, న్యాయం, గణితం, మతానికి సంబంధించిన వీటిపై పరిశోధనలు కూడా చేస్తారు వీళ్ళు. మగవాళ్ళైతే ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళైతే మగవాళ్ళ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఆపోజిట్ సెక్స్ వల్ల వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు అన్నమాట వీళ్ళకి. దాన్ని కొంచెం జాగ్రత్తగా, ఇటువంటి వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి. వీరు అందమే వీరికి అప్పుడప్పుడు శాపంగా మారే అవకాశాలు ఉన్నాయి. అందుకని అనుకూలమైన నామం ఉంటే ఇటువంటి వాటిల్ని దూరం చేయొచ్చు. వీళ్ళకున్న సంగీతం అన్నా, నృత్యం అన్నా, కళలు వీటి మీద పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం. మనోనిగ్రహంతో మార్మిక శక్తులు పొందుతారు. దైవభక్తి కూడా ఎక్కువే వీళ్ళకి. అందమైన ఇల్లు, తోట, కొత్త కొత్త ఆభరణాలు అంటే చాలా ఇష్టం వీళ్ళకి. సుగంధ పరిమళ ద్రవ్యాలన్నా కానీ చాలా మంచి ప్రీతి వీళ్ళకి. మంచి పేరు ఉంటే మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానం, ఆరోగ్యం, సంపదలు అన్నీ కూడా ఉంటాయి వీళ్ళకి. వీరికి సైన్స్ గ్రూపులు అంటే ఇష్టం. డాక్టర్స్గా అంటే అసలు వీళ్ళ చేతి ఉన్న మంది ఇస్తే ఒక మాత్రదైనా వీళ్ళ దగ్గర తీసుకుంటే వీళ్ళకి జబ్బులు కూడా మట్టుమాయమైపోతాయి. అంటే శుక్రాచార్యులు వారు మృత సంజీవిని విద్యకి ఆయనే కదా కారకుడు, అందుకోసమని. ఫ్యాషన్ టెక్నాలజీ, కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో ఏ రంగంలో అయినా సరే రాణించగలరు. ఇది ఈ వీడియో 6/6 శుక్రుడు ప్లస్ శుక్రుడు ఇప్పుడు చెప్పుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.